హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కాంచన అండి. అయితే ఈరోజు కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో అనేసి అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కొబ్బరి అన్నం అనేది ఎంతో టేస్టీగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా అలాగే తినేయచ్చు అన్నమాట. చాలా రుచిగా ఉండే కొబ్బరి అన్నంని ఎలా చేసుకోవాలనేసి అయితే ఈ వీడియోలో చూసేద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయలో ఉన్న కొబ్బరి అంతా తీసుకొని ఇలా పీసులు పీసులుగా కట్ చేసుకొని కడిగేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటూ ఉన్నానండి. ఈ కొబ్బరి అంతా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఎంత బియ్యం వేసుకుంటూ ఉన్నామో, ఎంత వాటర్ కావాలి అనేసి అయితే మనం ముందుగానే ప్లాన్ చేసుకొని కొబ్బరి పాలు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ మిక్సీకి వేసేసుకొని కొబ్బరి పాలు అనేది తీసేసుకుందాము. నేనైతే 2.5 గ్లాసు బియ్యం అయితే వేసుకుందాము అనేసి అయితే అనుకున్నానండి. అందుకోసమే నేను ఇక్కడ 5 గ్లాసుల కొబ్బరి పాలను అయితే తీసుకుంటూ ఉన్నాను. చిక్కటి పాలనైతే తీసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూసారు కదండి, నేను 5 గ్లాసుల కొబ్బరి పాలను అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఆ పాలు అనేది చాలా బాగున్నాయండి. మనం తీసుకొచ్చే పాల కంటే ఇంకా తెల్లగా చూడడానికి అయితే భలే ఉన్నిందనమాట. ఇంకా కొబ్బరి అన్నంకి ఇక్కడ రెడీ చేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుంటూ ఉన్నానండి. ఆవాలంతా చిట్టుపట్లాడిన తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసుకుంటూ ఉన్నాను. అందులోకి 4 జీడిపప్పులు కూడా వేసుకున్నానండి. ఇవంతా బాగా వేయించిన తర్వాత నేను ఇక్కడ ఉల్లిపాయలు అయితే స్కిప్ చేస్తానండి, ఉల్లిపాయలు వేయట్లేదు. ఇంకా పచ్చిమిర్చి కూడాను ఇప్పుడైతే వేయట్లేదండి, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు తినేవాళ్ళు కదా, అందుకోసమే ఇక్కడ డైరెక్ట్గా కొబ్బరి పాలు అయితే వేసేసుకుంటూ ఉన్నాను. నేను 2.5 గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటూ ఉన్నాను అని చెప్పాను కదా, ఇక్కడ 5 గ్లాస్ అయితే కొబ్బరి పాలు వేసుకుంటూ ఉన్నానండి. కొబ్బరి పాలు ఇలా ఒక మరుగొచ్చేలాగా మరిగించుకోవాలండి. తర్వాత బియ్యం కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ వేసుకుంటూ ఉన్నానండి. 2.5 గ్లాసు బియ్యం అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ బియ్యం అంతా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తూ ఉన్నాను నేను. ఇంకా పోపులోకి పచ్చిమిర్చి వేస్తే కారం అనేది ఎక్కువ అయిపోతుంది, పిల్లలు అయితే తినరు అనేసి అయితే నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి ఇందులోకి ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. ఒకేసారి వేసేస్తూ ఉన్నాను నేను ఇక్కడ సాల్ట్, రైస్కి అంతా పట్టేంత సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేద్దామండి.
కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోవాల్సి ఉంటుందండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి, కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందా లేదా అనేసి. కొబ్బరి అన్నం అయితే మూత తీయగానే ఆ స్మెల్ అనేది చాలా బాగుంది. అరోమా అనేది నాకైతే చాలా ఇప్పుడే తినేయాలి అనిపిస్తూ ఉందండి, అంత స్మెల్ వస్తూ ఉంది. ఇంకా ఒకసారి కలిపేసి చూద్దామండి. రైస్ అయితే అయిపోయింది. ఇంకాస్త నిమ్మ అయితే ఉండింది, ఇంకాసేపు అలాగే పెడదామనేసి అయితే పెడుతూ ఉన్నాను. ఇంకొక వైపు అయితే నేను ఇక్కడ మటన్ అయితే పెట్టినానండి. చూద్దాం మటన్ అయితే ఉడికిపోయిందా లేదా అనేసి అయితే కలుపుతూ ఉన్నాను. మటన్ కూడా అయిపోయిందండి. ఈ కొబ్బరి అన్నంతో మటన్ సాంబార్ వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట కాంబినేషను. లేదా చికెన్ కూడా చాలా బాగుంటుందండి. అయితే నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎంతో ఎంతో ఎమ్మి ఎమ్మి అయిన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చూసారు కదండి, టేస్టీ టేస్టీ అయిన ఎమ్మి ఎమ్మి అయిన కొబ్బరి అన్నం అలాగే మటన్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉండింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేసి అయితే కామెంట్లో చెప్పండి. బాయ్.